హలో అండి, ఈరోజు పంచదార లేకుండా హెల్దీగా హనీ ఆల్మండ్ కేక్ లేదంటే హనీ ఆల్మండ్ స్వీట్ చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి, అలాగే ఒక కప్పు దాకా బాదం పలుకుల్ని పొడి చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు వంట సోడా వేసి ఒకదానికొకటి అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపి ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంద గ్రాముల దాకా అంటే అరకప్పు దాకా బటర్ తీసుకున్నాను. దీంతో పాటుగానే అరకప్పు దాకా తేనె వేసుకోండి. మొత్తం ఒక కప్పు దాకా తేనె అవసరం పడుతుంది. ఇందులో మాత్రం అరకప్పు మాత్రమే వేసుకొని బీట్ చేసుకోవాలి. హ్యాండ్ విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ తేనె అనేది బటర్లో కలిసిపోయే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కోడిగుడ్డు కొట్టిపోసి స్మెల్ తెలియకుండా ఉండడం కోసం వెనీలా ఎసెన్స్ వేసి బీట్ చేసుకోండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే కొంచెం నిమ్మరసం, చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టి పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పలుకులు వేసుకుంటున్నాను. అరకప్పు దాకా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసినట్టుగా కట్ చేసినట్టుగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని స్మూత్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక మౌల్డ్లోకి బటర్ పేపర్ వేసి ఈ మిశ్రమాన్ని ఈ మౌల్డ్లో వేసుకోండి. మిశ్రమాన్ని సమానంగా స్ప్రెడ్ చేసి ఒకసారి మౌల్డ్ని అడుక్కి టాప్ చేయండి. ఆ తర్వాత పైన కూడా పొట్టు తీసిన బాదం పలుకులు నింపుకోండి. ఈ బ్యాటర్ మొత్తం స్ప్రెడ్ చేసినట్టుగా నింపుకోవాలి. ఇప్పుడు పాత్రలోకి కొంచెం ఉప్పు వేసి పది నిమిషాల పాటు మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత కేక్ మౌల్డ్ని పెట్టి మూత పెట్టి నలభై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు హనీ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద పాత్ర పెట్టి ఒక కప్పు దాకా నీళ్లు పోసి దాల్చిన చెక్క వేసి నీటిని మరిగించుకోవాలి. దాల్చిన చెక్క ఫ్లేవర్ అనేది ఈ నీళ్ళలోకి బాగా దిగాలండి. అంతవరకు కూడా మరిగించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత అరకప్పు దాకా తేనె వేసి తేనె నీళ్ళలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కేక్ మిశ్రమంలో అరకప్పు దాకా తేనె వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సిరప్ కోసం మిగిలిన అరకప్పు వేసాను. ఓకే అండి, సిరప్ రెడీ అయింది. కేక్ రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి నలభై నిమిషాల తర్వాత. ఒకవేళ ఉడక్కపోతే మరొక పది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోండి. నాకైతే నలభై నిమిషాలకే పర్ఫెక్ట్గా ఈ కేక్ అనేది ఉడికిందండి. ఇప్పుడు ఇదే వేడి మీద ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా హనీ సిరప్ని, ఈ సిరప్ని వేసుకోండి. బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా తేనె వేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమౌల్డ్ చేసుకోండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది మౌల్డ్ నుండి. ఇప్పుడు బటర్ పేపర్ని తీసేసుకోవాలి. నేను బటర్ పేపర్ యూజ్ చేయలేదండి, నార్మల్గా నోట్బుక్లో పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ని యూజ్ చేశాను. కొంచెం బటర్ రాసి ఈ నేను ఈ కేక్ కింద వేసుకున్నాను అనమాట. అంతే అండి, హనీ ఆల్మండ్ స్వీట్ రెడీ అయింది. చాలా చక్కగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ బాదం పలుకులు కలర్ చేంజ్ అవ్వలేదు కదా, మనం నానబెట్టి తరిగి వేసుకుంటాం కదా, పచ్చిగా ఉంటాయి కాబట్టి కలర్ చేంజ్ అవ్వలేదు. ఒకవేళ డ్రై చేసిన బాదం పలుకులు వేసుకుంటే మాత్రం ఇంకా చక్కగా పైన కలర్ వస్తుందండి. లేదంటే ఓవెన్లో చేసుకున్నా కూడా కలర్ చేంజ్ అవుతాయి. అయినా పర్వాలేదండి, చేంజ్ అవ్వకున్నా కూడా చక్కగా టేస్టీగా చాలా బాగుంది ఈ స్వీట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.